Welcome to S R Media. అతను నిత్య పెళ్లి కొడుకు. ఇలా అనడం కన్నా నిత్య ప్రేమికుడు అనడం బెటర్ ఏమో. ఇద్దరితో పెళ్లి, మరో ఇద్దరితో ప్రేమ. ఈ ప్రేమ దాహానికి తోడు ధనదాహం కూడా ఎక్కువే గురువు గారికి. ఇవన్నీ ఎక్కువ రోజులు సాగలేక పంచాయతీ మహిళా సంఘాల దగ్గరకు చేరింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇతగాడు ఎన్ని చేసినా ఇతడే కావాలి అని పట్టుబడుతుంది ఈ నలుగురిలో ఓ యువతి. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. విజయ్ కుమార్ ఉరఫ్ ఉదయ్ కుమార్ అనే వ్యక్తిదే ఈ కథ. ఈ కథలో హీరో అతనే. ఇతగాడు ప్రేమకి కేర్ ఆఫ్ అడ్రస్. అందుకే ఒకరి తర్వాత ఒకరికి తన ప్రేమను పంచుతూనే పోయాడు. ఈ స్టోరీలో మొదటి యువతితో పెళ్లి చేసుకోకుండా సహజీవనం సాగించి ఈమెతో ఇద్దరు పిల్లల్ని కన్నాడు. పిల్లలు పుట్టాక ఆమెపై ప్రేమ తగ్గినట్టుంది గురుడికి. దీంతో రెండో పెళ్లి పెద్దల సమక్షంలో అనిత అనే మరో యువతిని వివాహం చేసుకున్నాడు. అనితతో మూడు నాలుగు సంవత్సరాలు కాపురం చేశాడు. ఈ ప్రయాణంలో అనితకు తన భర్త మీద ఎనలేని ప్రేమ పెరిగిపోయింది. పాపం అసలు విషయం తెలియదుగా. అనితకు విడాకులు ఇవ్వకుండానే ఈ నవ యవ్వన ప్రేమికుడు మరో యువతిని లవ్ చేస్తున్నాను అని చెప్పి ఆమెతో ప్రేమాయణం నడిపాడు. నిండా ముంచేసి ఆ యువతిని అన్ని విధాలుగా మోసం చేసి వదిలేశాడు. దరిద్రం పోయిందని ఆమె కూడా సైలెంట్ గా పక్కకు వెళ్ళిపోయింది. గురుడు అక్కడితో ఆగలేదు. కొంతకాలం తర్వాత నాలుగో యువతిని లవ్ చేసి ఆ యువతితో ఇద్దరు పిల్లల్ని కన్నాడు. ఈమెను మాత్రం పెళ్లి చేసుకున్నాడు. అంటే మొదటి భార్య అనిత కాగా రెండో భార్య ఈవిడ. మిగతా ఇద్దరు మాత్రం ప్రేమికురాల్లాగానే మిగిలిపోయారు. అయితే రెండో వివాహం గురించి తెలుసుకున్న అనిత, అనిత తండ్రి ఆమెను నిలదీశారు. తన అల్లుడు తమ పేరు చెప్పుకొని దాదాపు పది లక్షల వరకు అప్పు చేశాడు అని, తన భార్య అనితకి ఇచ్చిన నాలుగు లక్షలను కూడా అల్లుడే వాడుకున్నాడు అని అంటున్నాడు అనిత తండ్రి. పైగా తన కుమార్తె జీవితాన్ని నాశనం చేశాడు అని వాపోయాడు. కాపురం చేయమంటే ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని బెదిరిస్తున్నాడని అనిత తల్లిదండ్రులు వాపోతున్నారు. కలెక్టర్ దగ్గరికి వెళ్తే నీ మర్యాదనే పోతాది అని బ్లాక్ మెయిల్ కూడా చేస్తున్నాడట ఈయన గారు. అయితే ఇంత జరిగిన అనిత మాత్రం నాకు డబ్బులొద్దు, ఏమి వద్దు, నువ్వు నాతో ఉంటే చాలు, నాతో కాపురం చేస్తే చాలు అంటూ వేడుకుంటుందట. ఈ పంచాయతీ అటు తిరిగి ఇటు తిరిగి మహిళా సంఘాల వద్దకు చేరుకుంది.
ఉదయ్ కుమార్ అని చెప్పి నాలుగు పెళ్లిళ్ళు చేసుకొని ఒక అనితని పెద్దల సమక్షంతో పెళ్లి చేసుకొని, పెద్దల సమక్షంతో పెళ్లి కాకుండా అదర అదనంగా ఇంకో రెండు పెళ్లిళ్ళు చేసుకొని లవర్స్ అని చెప్పి ఇంకొక సహజీవనం సాధించానని చెప్పి ఆల్రెడీ త్రీ టౌన్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎలాంటి స్పందన లేదు. ప్రస్తుతం మన దగ్గర అనిత దగ్గర ఉన్నారు. అనిత నాటికి ఇంకా వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అనిత, మీ పరిస్థితి ఏంటండి?
నా నాలుగు నెలలు అయింది సార్, స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాము, ఏ న్యాయం జరగట్లేదు. ఆయన వచ్చేసి ఏ దానికి పలకడం లేదు సార్. వచ్చి నాకు న్యాయం చేస్తావా లేదంటే ఏడు లక్షలు ఇస్తాను తీసుకో, అంతకుమించి నేను ఇవ్వను అంటున్నాడు. నా జీవితాన్ని నా జీవనానికి ఆధారం ఏంది? నువ్వు ఇట్లా పెళ్ళిళ్ళు చేసుకుంటూ పోతా ఉంటే నా జీ నాకు ఎవరుంటారు తోడుగా అని అడుగుతుంటుంటే కూడా ఏ దానికి స్పందించడం లేదు సార్ ఆయన.
ఇప్పుడు మీ మీకు పెళ్ళిళ్ళు చేసుకున్న ఇంతకుముందు తెలుసమ్మా, మీకు ఏం తెలియదా?
నాకు తెలియదు సార్, తెలియదు సార్. నాకు పెళ్లి కాకముందుకే ప్రేమిస్తున్నానని చెప్పేసి నా ఇంట తిరిగినాడు సార్. తిరిగితే సర్లే అనేసి పెద్దలకు చెప్పుకొని ఒప్పించుకొని వాళ్ళ అమ్మ వాళ్ళకి మా వాళ్ళకి చెప్పుకొని కాలుబుగ్గులో రెండు వేల పదిహేడులో పెళ్ళయింది సార్. దాని తర్వాత నాలుగు నాలుగు సంవత్సరాలు మేము అనంతపూర్లో ఉన్నాం సార్. బాగానే ఉన్నాము. నేను జిఎన్ఎం చదువుకున్న చదువుకుంటున్నాము ఇక్కడ కర్నూలులో చదువుకుంటున్నాను సార్. ఆ రీత్యా వచ్చి నేను ఇక్కడ యాక్సిడెంట్ అయినందువల్ల నేను ఇక్కడే ఉన్నాను. అతన్ని అడిగితే నాకు ఇట్లా అయింది కదా, మళ్ళీ నన్ను ఎవరు చూసుకుంటారంటే మా అమ్మ అయితే చూసుకోలేదు, మీ అమ్మ దగ్గరే ఉండు కొద్ది రోజులు, బాగా అయినాక నేను వచ్చి తీసుకెళ్తాను అన్నాడు సార్. కానీ అంతవరకు రాలేదు, వచ్చిపోతా ఉన్నాడు నా దగ్గరికి. వచ్చిపోతా ఉన్న సమయంలో నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది సార్. ఇప్పుడు మనకేం ప్రెగ్నెన్సీ ఏం వద్దులే, ఇప్పుడు నీకు ఆరోగ్యం కూడా బాగాలేదు కదా, మళ్ళీ ఇప్పుడు అబార్షన్ చేయించుకో తర్వాత చూద్దామా అన్నాడు సార్.
ఇప్పుడు అతను ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అది అబార్షన్ చేయించుకుంటే మీరు కూడా జైలు నమ్మగా చేస్తున్నారు. ఒక పసిస కందిని చంపడం మీది కూడా తప్పే కదా.
తప్పే సార్. నేనైతే వద్దని చాలాసార్లు మొత్తుకున్నా సార్, బలవంతాన్ని తీపించినారు సార్ అది కూడా. అవును సార్.
ఇప్పుడు ప్రజెంట్ మీ డిమాండ్ ఏంటి?
సార్ నాకు న్యాయం కావాలి సార్. నా భర్త కావాలని నేను ఇప్పటికీ అడుగుతున్నాను, కానీ ఆయన అయితే నేను నాకు వద్దు, నువ్వు అవసరం లేదు అంటున్నాడు. సర్లే అయితే నాకు నష్టపరిహారంగా నాకు బతుకు తెరువుకు నాకు ఇల్లు కూడా లేదు సార్, ఉన్న ఇల్లు అమ్ముకున్నాను ఇక్కడ. ఆయన నా నాకు నా పేరు మీద మా అమ్మ నాకు బతుకు తెరువు కోసం మూడు నాలుగు లక్షలు అకౌంట్లో వేసింది సార్. అవి కూడా తనే వాడుకున్నాడు. బంగారం మా అత్త వాళ్ళు పెట్టింది, మా అమ్మ వాళ్ళు పెట్టింది వచ్చేసి అది వాడుకున్నాడు. నా దగ్గర చిల్లి గవ్వలేదు సార్ ఇప్పటికి. నాకు జీవనాధారానికి నాకు ఒక ఇల్లు, నాకు డబ్బులు కావాలా సార్.
మీ భర్త ఏం చేస్తారండి?
ప్రైవేట్ కంపెనీలో చేస్తుంటాడు సార్, హైదరాబాద్ సార్, క్లాసిక్ కెమికల్స్లలో అడ్మిన్ డిపార్ట్మెంట్గా పనిచేస్తారు సార్.
ఎక్కడ? ఇప్పుడు ప్రజెంట్ మీ మామగారు కానీ మీ అత్తగారు కానీ ప్రజెంట్ ఈ ఈ సిచ్యువేషన్లో ఎలాంటి స్పందన వాళ్ళది ఏమన్నా ఉందా? వాళ్ళకి ఏమన్నా ఇంటిమేషన్ ఇచ్చారా?
ఏమో సార్, ఈ ఇప్పుడు చేసుకున్న పెళ్లి గురించి అయితే మనకు తెలియదు సార్. ఇంతకుముందు నేను ఇట్లా తిరుగుతున్నందుకు నేను ఇంటికి వెళ్ళి ఒకసారి అడిగినా సార్, మా అత్తమ్మ వాళ్ళని మా మా మామయ్య వాళ్ళని అడిగితే ఏం పలకలేదు సార్. వాళ్ళు వచ్చేసి నాదే తప్పు అన్నట్టుగా నన్ను నిలదీసి నన్ను ఇంట్లో నుంచి కొట్టి పంపించినారు సార్. అప్పటి నుంచి నేను ఇంటికి కూడా రానివ్వలేదు సార్ వాళ్ళు.
ఇప్పుడు ఈ ఉదయ్ కుమార్ అనే తోడు వ్యక్తి హైదరాబాద్లో ఇంకొక ఏమన్నా సంసారం పెట్టాడా? అంటే ఇంకా ఇక్కడ ఏమన్నా ఉన్నాయా? ఇంకా ఫర్దర్ ఇంకా ఇంకేమన్నా ఉన్నాయా?
సార్ నాకు తెలియంగా ఇప్పట్లో ఈ మధ్య కాలంలో నా దగ్గరకు వచ్చిపోతున్నారు సార్. వచ్చిపోతూ ఉంటే నేను అడిగినాను, ఎందుకు నన్ను పట్టించుకోవట్లేదు అది ఇది అని అడుగుతా అంటే వేరే వాళ్ళ నుంచి కనుక్కున్నా సార్. వేరే వాళ్ళ నుంచి కనుక్కుంటే పెళ్లి చేసుకున్నాడు, ఇంకొక పెళ్లి, మూడో పెళ్లి సార్ ఇది ఇప్పుడు చేసుకోవడం. ఫస్ట్ వచ్చేసి సహజీవనం చేసిన అన్నాడు, రెండోది మా ఇంట్లో వాళ్ళని పెద్దలను ఒప్పించుకొని రెండోది నన్ను చేసుకున్నాడు సార్. మూడు మూడో అమ్మాయి వచ్చేసి అమ్మాయి లవ్ పేరు మీదనే ఇట్నే తిరుగుతూ ఉంటే అమ్మాయి ఇతని విషయం గురించి తెలుసుకొని అమ్మాయి వెళ్ళిపోయింది సార్. ఇప్పుడు నాలుగోదిగా ఇప్పుడు ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని హైదరాబాద్లో సంసారం చేస్తున్నట్టుగా తెలిసింది సార్.
మీరు హైదరాబాద్కి పోవడం కానీ వాళ్ళ ఇంటికాడికి పోవడం కానీ ఏమి ఏం చేయలేదా?
ఫోటోలు వచ్చినాయి సార్, పెళ్లి ఫోటోలు వచ్చినందుకు నేను నిలదీసి అడిగినా సార్ తనని, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నువ్వు ఎక్కడికన్నా పో, ఎస్పీ దగ్గర పోతావో లేదంటే ఎక్కడికన్నా పోతావో ఏం చేసుకోలేవు నన్ను ఇట్లనే అని బెదిరిస్తున్నాడు సార్ నన్ను. లేదంటే నేను చంపి పాడదొప్పుతాను, ఏం చేసుకుంటావో, రోడ్డుకి ఎక్కుతావో, నీ నువ్వు రోడ్డుకి ఎక్కినా ఎక్కడికి ఎక్కినా నీ నీ భవిష్యత్తే పాడైతే తప్ప నాదేం పోదంటున్నాడు సార్.
ఇప్పుడు ఎస్పీ గారికి కానీ రోడ్డు మీద కంప్లైంట్ చేయడం కానీ కాదు కదా సమస్య. అప్పుడు ఇప్పుడు మీరు కంపల్సరీ పోలీసులకి ఆశ్రయించారా, అలాంటే మహిళా దానికి ఏమైనా ఆశ్రయించారా?
ఆశ్రయించిన సార్. నాలుగు నెలల క్రిందట మార్చి పదహారో తారీఖు నేను కేసు పెట్టినా సార్. పెడితే పిలిపి వన్ వీక్ తిరిగినా సార్. అప్పటికైతే వాళ్ళని అతన్ని అయితే ఏం పిలిపివ్వలేదు. మళ్ళీ నేను గట్టిగా పట్టుకోగా పిలిపించి మాట్లాడినారు. మాట్లాడితే ఎస్ఐ మేడం వచ్చేసి ఏమన్నారు, ఇప్పుడైతే నువ్వు అవసరం లేదంటున్నావు కదమ్మా, అదే అతను నన్ను అవసరం లేదంటున్నాడు కదా, ఏం పెడతావు ఏం కథ అంటే మూడు లక్షలు ఇస్తాను వదిలించుకోమని చెప్తా అంటే, మేడం నాకు వద్దు మేడం డబ్బుల గురించి, నాకు నా మొగుడే కావాలని నేను అడిగినాను సార్. అతను అయితే వద్దంటున్నాడు కదమ్మా, మరి ఇప్పుడు నువ్వు ఎట్లా చేసుకుంటావు, మళ్ళీ నీకు జీవనానికి ఏదో ఏదో ఒకటి కావాలి కదా అంటే నాకు ఏడు లక్షలు అప్పు ఉంది సార్. అతను చేసిన అప్పులే, నేనేం చేయలేదు, ఆయన చేసిన అప్పులకే నేను ఇదవుతుంది, నాకు ఏడు లక్షలు వద్దు మేడం, నాకు నా భర్త కావాలా.